ఈ పర్సన్ గురించి ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నా అంటే, ఈ పర్సన్ వచ్చేసి ఇంటర్మీడియట్లో మూడు సార్లు ఫెయిల్, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో జీరో మార్క్స్, సెకండ్ ఇయర్లో జీరో మార్క్స్. సో వాళ్ళ మేడం ఏమన్నా వచ్చిన తర్వాత మేడం తిట్టిందట అతన్ని, నీకు కొంచెమన్నా బుద్ధి ఉందా, ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో జీరో మార్క్స్ స్కోర్ చేసావు, కనీసం నీ ఫ్రెండ్స్ ఒక ఏడెనిమిది మార్కులతో అయినా వాళ్ళు కనీసం వచ్చినాయి, నీకు ఆయనతో కూడా మార్క్స్ రాలేదు అని చెప్పేసి బెంచ్ పైన నిలబడు. ఎవరైనా నిలబడతారా డిగ్రీ ఫైనల్ ఇయర్లో బెంచ్ పైన నిలబడతారా? ఓకే. కానీ మేడం అన్న వెంటనే ఆ పర్సన్ లేచి బెంచ్ పైన నిలబడి ఒకసారి మొత్తం చుట్టూ చూసిండనమాట. క్లాస్లో ఉన్నటువంటి అందరినీ చూసి, అవును నా ఫ్రెండ్స్కి కనీసం ఒక పది మార్కులు పన్నెండు మార్కులు వస్తున్నాయి, మరి నాకు ఎందుకు జీరో మార్క్స్ వస్తున్నాయి? రియలైజేషన్ అంటారు దాన్ని, ఆత్మ పరిశీలన అంటారు కదా. సో తను చేసుకుంటే తెలిసింది ఏంటి అని అంటే అతనికి బేసిక్స్ రావు, ఇంగ్లీష్లో బేసిక్స్ రావు. ఆ బేసిక్స్ రాకపోవడం వల్ల తను ఏది కూడా కరెక్ట్గా రాయలేకపోతున్నాడు. అందుకోసమే ఈ సెక్యూర్డ్ జీరో మార్క్స్. క్లాస్ అయిపోయిన తర్వాత మేడం వెళ్ళిపోతుంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి, మేడం మేడం మీతో ఒక్క నిమిషం మాట్లాడాలి. మేడం చిరాకు పడ్డది, ఏచి టైం వేస్ట్ చేయకంత, నువ్వు ఎప్పుడు చూడు చదువు చేయవు, అన్నీ జీరో మార్క్స్ వస్తున్నాయి, వెళ్ళిపో. లేదు మేడం ఒక్క నిమిషం. సో ఆ పర్సన్ యొక్క వెర్షన్ అంటే తను ఏ విధంగా మేడం తోటి మాట్లాడానని same as it is version మీకు చెప్తాను, ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఆ పర్సన్ చెప్పినటువంటి వెర్షన్, మేడం మేము మాదిగొల్లం, మా ఊరు మా గుడిసెలు ఊరవతలు ఉన్నాయి, మాతోటి ఎవరు చక్కగా మాట్లాడటం లేరు, మా ఇంట్లో కరెంటు లేదు, నాకు అమ్మా నాన్న లేరు, ఒక ముసలావిడ ఉంటే ఆమెను చూసుకుంటా నేను చదువుకుంటానా, నాకు ఎవరు ఏం చెప్తాను లేరు కాబట్టి నాకేం తెలియదు, అయితే నేనేం చేయాలి? మేడంకు కోపం వస్తున్నది, ఎందుకంటే వీడేదో నాకు స్టోరీ చెప్తున్నాడు అన్నట్టు కోపం వచ్చింది. సో మేడం అన్నది, నేనేం చేయాలి మేడం, నాకు ఒక్క కొన్ని రోజులు మీరు ట్యూషన్ చెప్తే నేను ఇంకేమన్నా నేర్చుకుంటా. మేడం అన్నదట, ఇవన్నీ ఉట్టి ముచ్చట, నువ్వు చదువు ఏం చేయవు, వెళ్ళిపో. సో అతను పట్టుబడితే సరే నీకు ఒక వారం రోజులు నేను ట్యూషన్ చెప్తా, ఈ వారం రోజుల లోపల నీకేదైనా నేర్చుకున్నట్టు అనిపిస్తేనే నేను కంటిన్యూ చేస్తాను, లేదంటే మాత్రం చెప్పా. రైట్. సో నెక్స్ట్ డే నుంచి మేడం ఆ అబ్బాయికి ట్యూషన్ చెప్పడం స్టార్ట్ చేసింది. ఆ అబ్బాయితో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆ మేడం దగ్గరికి ట్యూషన్కి వెళ్ళి నేర్చుకొని, దీంట్లో మిరాకిల్ ఏంటి అని అంటే first year second year subjects clear చేస్తూ final year is the college topper. First year second year subjects clear చేస్తూ ఫైనల్ ఇయర్లో ఈ పర్సన్ కాలేజ్ టాపర్.
ఈ పాస్ అయిన తర్వాత మేడం షాక్, అసలు ఇంతగానం నీ లోపల మార్పు ఎట్లా వచ్చిందంటే, మేడం మీరు అన్నారు కదా నీకేం రాదు అని, ఆ మ- రాదు అన్న ఒక్క మాట నాలో చాలా బాధను కలిగించింది మేడం అని చెప్పేసి. సో ఇక ఈ అబ్బాయి నెక్స్ట్ ఏం చేయాలి అంటే, మేడం చెప్పిందట పై చదువులకు వెళ్ళు అంటే ఎంఏ ఇంగ్లీష్ కాకతీయ యూనివర్సిటీ నుంచి ఎంఏ ఇంగ్లీష్లో just he secured eighty three percent gold medal. కేవలం ఎయిటీ త్రీ పర్సెంట్ తోటి గోల్డ్ మెడల్ సాధించినటువంటి వ్యక్తి ఈ వ్యక్తి. ఇతనికి ఆశ ఇంకా ఏమంటారు, దాహం తీర్థం లేదు. ఏం చెయ్యాలి? ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళి, సార్ నా ఎంఏ కంప్లీట్ అయిపోయింది కదా, ఏం చెయ్యాలి నెక్స్ట్? జాబ్ చెయ్యి. సాధారణంగా టీచర్స్ ఏం చెప్తారు, బీఈడి చెయ్యి, బీఈడి చేస్తే నీకు టీచర్ జాబ్ వస్తుందని చెప్తారు, అవునా కాదా? సో ప్రొఫెసర్ కూడా అదే చెప్పిండు, అరే నువ్వు ఎంఏ ఇంగ్లీష్ మంచిగా పాస్ అయినా కాబట్టి బీఎడ్ చెయ్యి, బీఎడ్ చేసిన తర్వాత నీకు టీచర్ జాబ్ వస్తుంది. కాదు సార్, ఒక కలెక్టర్ కావాలి అంటే ఏం చదవాలి? చూడండి ప్రశ్న, ఒక కలెక్టర్ కావాలంటే ఏం చదవాలంటే ప్రొఫెసర్ నవ్విండట, అరే ఆశకైనా హద్దు ఉండాలి, నువ్వేదో ఎంఏ ఇంగ్లీష్ కంప్లీట్ చేసినా అని చెప్పేసి ఒక ఐఏఎస్ ఒక్కరు ఇట్లనే అన్నారు, సార్ నీకు జీరో మార్క్స్ వచ్చాయి నువ్వు దేనికి పనికిరావు, జీరో మార్క్స్ వచ్చినాయి దేనికి పనికిరావు అన్నారు. బట్ నేను ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నా, నేను ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నా, నేనేంటి నా టాలెంట్ ఏంటని ప్రూవ్ చేసుకున్నా కాబట్టి ప్లీజ్ సార్ దానికి గైడెన్స్ ఇవ్వండి. అయితే ప్రొఫెసర్ ఏమన్నారంటే, భగవంతుడు నాకు కొడుకు బిడ్డలు ఇచ్చుంటే నేను వాళ్ళని చదివించేటోన్ని, భగవంతుడు నాకు కొడుకు బిడ్డలు ఇవ్వలేదు కాబట్టి నిన్నే నా కొడుకు అనుకుంటా, చదివిపిస్తా. సో అతను ఆర్సిడీలో తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. సో ఫస్ట్ అటెంప్ట్లోనే ప్రిలిమ్స్ క్లియర్ చేసి తనతో పాటు, అంటే నేను ఒకటే ఇన్స్టిట్యూట్లో ఉన్నాం కాబట్టి ఇద్దరం at a time civil services prelims qualify mains రాశాము. బట్ నాకు మెయిన్స్ తర్వాత ఇంటర్వ్యూకి అవకాశం రాలేదు. సో నేను అప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ సెలక్షన్స్కి ప్రిపేర్ అయ్యాను. సో దాని తర్వాత I left to U S, నేను యూఎస్కి వెళ్ళిపోయాను టూ థౌజండ్ సెవెన్లో. అయితే ఈ అబ్బాయి మళ్ళీ ఏం చేశాడు, ఫస్ట్ అటెంప్ట్ క్లియర్ అయింది కాబట్టి సెకండ్ అటెంప్ట్ మళ్ళీ చేశాడు. కానీ సెకండ్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై కాలేదు. అప్పుడు ప్రొఫెసర్ తిట్టిండట, నువ్వు చదువుతాను లేవు, హైదరాబాద్లో ఉన్నటువంటి సోకులకు అలవాటు పడ్డావు కాబట్టి నువ్వు చదువుతాను లేవు. సార్ ఒక్క అవకాశం సార్, ఈసారి నన్ను నేను ప్రూవ్ చేసుకోకపోతే నేను ఇంకోసారి మిమ్మల్ని ఏది అడగాలి. వచ్చి కసితోటి పట్టుదలతోటి Prelims mains clear చేస్తూ all India twenty ninth rank సాధించి ప్రజెంట్ తమిళనాడు క్యాడర్లో ఐఏఎస్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాడు. అతని పేరు రామస్వామి, జమ్మికుంట నుంచి. సో ఒక జీరో మార్క్స్ నుంచి స్టార్ట్ అయినటువంటి ప్రస్థానం ఎక్కడికో చేరుకున్నప్పుడు ఇక్కడ కూర్చున్న చాలామంది డిస్టింక్షన్స్లో పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారు. మరి మీ ప్రస్థానం ఎక్కడి దాకా పోవాలి? సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎక్సలెంట్ ఉన్నటువంటి మీరు ఎక్కడ ఉండాలి, ఏ పొజిషన్లో ఉండాలి? ఎందుకు ఇంతవరకే ఆలోచన చేస్తున్నారు, ఉన్నతంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? సో థింక్ వన్స్, మీరు ఆలోచించాలని చెప్పేసి నేను ఈ కథ చెప్పాను మీకు. సో నెక్స్ట్ మీరు మీరు పేపర్లో రావాలి, ఫలానా సిరిసిల్ల నుంచి ఈ అమ్మాయి ఈ అబ్బాయి సివిల్ సర్వీసెస్ గ్రూప్స్లో మంచి ర్యాంక్లో ఉత్తీర్ణులైనని. So I wish you all the best guys. Thank you very much.